హలో, నేను Mahesh Vitta. Please do subscribe to J M T V.
అధ్యక్షులు, గౌరవాధ్యక్షులు, కార్యదర్శుల వారు సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నారు. గట్టిగా కరతాళ వారిని స్వాగతిద్దామండి. నేతన్న కుటుంబాలకు అందించిన సంక్షేమానికి మనం ఎంతగా ఎంత గట్టిగా చప్పట్లు కొట్టినా తక్కువే. Thank you so much sir. అదేవిధంగా కమిటీ సభ్యులు శ్రీ పట్టుపోగు నాగేశ్వరరావు గారిని సాదరంగా వేదికగా ఆహ్వానిస్తూ ఉన్నాం. శ్రీ ఉమ్మిడి శెట్టి చౌడయ్య గారు.
ఆత్మీయ సభ, ఆ పేరు వింటానే పులకరించిపోతా ఉంది. ఎప్పుడు వినని పేరు తొమ్మిది ఆత్మీయ సభని ఒక రాజకీయ నాయకుడు ఏర్పాటు చేసి మనకు ఒక సభను ఏర్పాటు చేయడము నాకు గుర్తొచ్చినప్పుడు కూడా ఇదే ఫస్ట్ టైం అనుకుంటున్నా. ఈ సభకు హాజరైన ముఖ్య అతిథి ప్రస్తుత ఎమ్మెల్యే గారు, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి రాచమల్లు సుబ్రహ్మణ్య గారు మూడవ ఎమ్మెల్యే అయ్యేదానికి ఈ ఆత్మీయ సభ ఏర్పాటు జరిగింది. ఇంకా అలాగే వేదిక పైన పెద్దలు, ఆహుతులైన సోదర సోదరులందరికీ, కులబంధువులు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ, అందరూ పైకి ఇంకా పై ఖాళీ ఉన్నాయి, కూర్చోండి, కొద్దిగా ప్లేస్ ఉన్నాయి, కూర్చోండి. మన రాచమల్లు సుందరరెడ్డి గారు మనల్ని గుర్తించి తొగటి క్షత్రియులు పొత్తులో ఉన్నారు, వీరికి కీర్తి కోసం పెంచే ప్రయత్నంలో ఒక ఆత్మీయ సభ మీరు ఏర్పాటు చేయండి నేను వచ్చి రిక్వెస్ట్ చేసుకున్నాను, ఓట్లు అభ్యర్థిస్తున్నాను అన్న ఆయన కోరిక మేరకు ఈరోజు ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది.
అమ్మకు తోడుపోయిన తొగట వీరక్షత్రియులారా, ఈ రాక్షస పాలన వస్తే, చంద్రబాబు నాయుడు రాక్షస పాలన వస్తే ఎంత మీకు ఇబ్బంది జరుగుతుందో కాబట్టి ఆ రాక్షసుని రాకుండా ఉండడానికి జగనన్న చేసే యుద్ధములో ఈ సైన్యాధిపతికి తోడుగా ఈ తొగట వీర క్షత్రియులు రావాలి అని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆ తల్లికే యుద్ధములో ఉపయోగపడి చెడును సంహరించడానికి ఉపయోగపడిన మీరు ఈ కలికాలంలో కూడా చెడును సంహరించడానికే మీరు ఉపయోగపడండి. ఈ ప్రజాక్షేత్రంలో కూడా మంచి పాలనకే మీరు ఓటు వేయండి, చెడ్డ పాలనను తిరస్కరించండి. మంచి చేసిన వారికి మనుగడను ఇవ్వండి తల్లులారా. కాసేపు ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు మన పరిపాలన మాట్లాడుకున్నాం. నేను పెద్దగా మీ అందరి ద్వారా తొగట వీర క్షత్రియ కులస్తుల ద్వారా పెద్దలు పూజ్యనీయులు వరదరాజరెడ్డి గారిని నేను విమర్శించదలుచుకోలేదు, కానీ ఘాటుగా ప్రశ్నిస్తా ఉన్నా. నా ప్రశ్నకు సమాధానం చెప్తే చాలు పెద్ద ఆయన. ఏంటంటే, నాకు ఓటు వేయాలన్నా పెద్ద ఆయనకు ఓటు వేయాలన్నా అనే విషయంలో నేను పెద్ద ఆయన అడిగే మాట ఒక్కటేనమ్మా. నేను జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నా, నీవు చంద్రబాబు నాయుడు గారి పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నావు. జగనన్న పార్టీ తరఫున పోటీ చేసే నేను జగనన్న ఈ ఊరి ప్రజలైన మీకు ఏం చేసినాడో చెప్పి ఓటు అడుగుతా. ఈ ఊరికి ఏ అభివృద్ధికి జగనన్న ఏమిచ్చినాడో చెప్పి మిమ్మల్ని ఓటు అడుగుతా. అదేవిధంగా పెద్దలు వరదరాజరెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో పద్నాలుగేళ్ళు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి అభివృద్ధి కోసం ఏమి డబ్బులు ఇచ్చినాడో, ఏమి మంచినీళ్ళు ఇచ్చినాడో, ఏమి ఇల్లు కట్టించినాడో, ఏ బడి కట్టించినాడో, ఏ గుడి కట్టించినాడో, ఏ పేదరికానికి పది రూపాయలు ఇచ్చినాడో, ఏ ఆసుపత్రి కోసం ఏ ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాడో, ఏదైనా ఉంటే నీవు చెప్పి ఓటు అడిగితే నేను సంతోషిస్తా, నిన్ను స్వాగతిస్తా పెద్ద ఆయన. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ద్వారా నీవు చేసిన అభివృద్ధి ఏదో ప్రజలకు చెప్పి ఓటు అడుగు. నేను అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మీకు నేను చేసిన ప్రగతి ఉపయోగం ఆరోగ్యశ్రీ కార్డు ఇరవై ఐదు లక్షలు ఇచ్చినాం తల్లి. ఎంతమ్మా?
ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి నీ కుటుంబ సభ్యులలో ఏ ఒక్కరు కూడా మరణించకుండా, డబ్బు లేక అనారోగ్య పాలు కాకుండా మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులకు రెండు వందల యాభై రెండు కార్పొరేట్ హాస్పిటల్లో సంవత్సరానికి ఒక్కసారి ఇరవై ఐదు లక్షలు వాడుకునే కార్డును జగనన్న ప్రభుత్వంలో మేము మీకు అందించినాము. రెండు, నాడు నేడు మన బడి ద్వారా ఈ ఊరికి యాభై ఆరు కోట్ల రూపాయల స్కూళ్ళు బాగు చేసేదానికి ఇచ్చి మీ పిల్లలు చదివే స్కూళ్లను మౌలిక వసతులు కల్పించి రూములు కట్టించినాం, అందమైన బల్లలు వేసినాం, బ్లాక్ బోర్డు పెట్టినాం, డిజిటల్ ఎడ్యుకేషన్ తెచ్చినాం, ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చినాం, మంచి వాష్రూమ్స్ కట్టించినాం, మంచి కిచెన్ రూమ్ కట్టించినాం, మంచి భోజనం పెట్టినాం, బట్టలు కుట్టించినాం, బ్యాగులు ఇచ్చినాం, పుస్తకాలు ఇచ్చినాం, కంటి పరీక్షలు చేయించినాం, కంటి అద్దాలు ఇచ్చినాం, కంటికి సర్జరీ చేయించినాం. ఇన్ని చేస్తూ పనికి పంపొద్దు, బడికి పంపు తల్లి అని చెప్పి పదహైదు వేల రూపాయలు మీ అకౌంట్లో అమ్మఒడి ద్వారా వేసినాము. ఎంత నిజమేనా? మూడవది, ఇరవై నాలుగు వేల రూపాయల సంవత్సరానికి ఒకసారి ఇచ్చి మీకు కరోనా కాలంలో కూడా పెద్దగా ఉపయోగపడి మిమ్మల్ని నిలిపిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తల్లి. ఇరవై ఐదు వేల మందికి ఈ ఊళ్ళో ఇంటి పట్టాలు ఇచ్చి మీ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించి లక్ష ఇరవై వేలతో మీకు ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని పూర్తి చేస్తా ఉన్నాం. ఇరవై నాలుగు వేల మంది, అందులో తొగట వీరక్షత్రియ కులస్తులు వేల మంది ఉన్నారు తల్లి. ఇవి కాకుండా చిరు వ్యాపారస్తుల గడి రోడ్లు వేసిన, కాలువలు నిర్మించిన, మంచినీళ్లు వారానికి రెండు సార్లు వచ్చేటి, అర్ధరాత్రి అపరాత్రి గంట సేపు వచ్చేటి జగనన్న సారథ్యములో నేను నేను తల్లి, నేను తల్లి, మేము తల్లి, మేము తల్లి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుషులమైన మేము నూట యాభై కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ఇరవై ఏడు కిలోమీటర్లు భూమిలో పైపుల ద్వారా నీళ్లను పెదకరాయి దగ్గరికి తీసి అక్కడ నీటిని శుద్ధి చేసి పదమూడు పాత వాటర్ ట్యాంకులు, నాలుగు మేము కొత్తగా కట్టిన వాటర్ ట్యాంకులు కలిపి పదిహేడు వాటర్ ట్యాంకులకు నీళ్లను ఎక్కించి ఉదయం పూట కావలసినన్ని శుద్ధి చేసిన నీటిని మీకు అందించి ఇక ఈ ఊరికి నీటి ఎద్దడి లేకుండా శ్రీశైలం డ్యాములో నీళ్లు ఉంటే మన గొంతులో తడి ఉంటుంది. శ్రీశైలం డ్యామ్ ఎండిపోతేనే మనకు నీటి ఎద్దడి వస్తుంది. డ్యాము ఎండేది లేదు, మన ప్రొద్దుటూరికి నీటి ఎద్దడి వచ్చేది లేదు. ఈ పని చేసింది జగనన్న పార్టీ, జగనన్న ప్రభుత్వం, జగనన్న నాయకత్వంలో నేను, నాతో పాటు నా కౌన్సిలర్లు అందరూ మా వాళ్ళంతా కలిసి చేసినాం తల్లి. పొదుపు సంఘాల్లో ఉండే పొదుపు సంఘాల్లో ఉండే మహిళలైన మీకు రెండు వందల కోట్ల రూపాయలు నాలుగు భాగాలుగా చెల్లించినాం తల్లి. నూట అరవై కోట్లు అసలు, నలభై కోట్లు వడ్డీ. మీ బాకీ తీర్చినాం, మీ పిల్లలు చదివించినాం, మీ పిల్లలకు అమ్మఒడి వేసినాం, ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాం, ఇల్లు కట్టించినాం, పెన్షన్ ఇచ్చినాం, నలభై ఐదేళ్లకు పెన్షన్ ఇచ్చినాం, మీకు చేదోడు వాదోడుగా ఉందాం, మార్కెట్ కట్టినాం, బస్టాండ్ కట్టినాం, పైప్ లైన్ మార్చినాం, కాలువలు ఆధునీకరణ చేసినాం, అన్ని అన్నిటికీ మించి రామేశ్వరం, మన రామేశ్వరంలో ఏట్లు అటుపక్కన పోయేదానికి మీకు ఇబ్బంది ఉండకూడదు, నీళ్ళు వచ్చినా అని చెప్పి యాభై రెండు కోట్లతో ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మిస్తా ఉన్నాం. సగం పైగా పని జరిగింది. ఇవన్నీ జగనన్న ప్రభుత్వంలో, జగనన్న నాయకత్వంలో, మీ బిడ్డ రాచమల్లు సారథ్యంలో నా కౌన్సిలర్లు, నా ప్రజాప్రతినిధులు అందరం సంయుక్తంగా కలిసి వినయపూర్వకంగా, ప్రేమపూర్వకంగా బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధులుగా మీకు అందించినాం తల్లి. ఇది చెప్పి నాకు ఓటు వేయండి అని అడుగుతా ఉన్నా. సంక్షేమాన్ని ఇచ్చినాం, అభివృద్ధిని ఇచ్చినాం, అన్నిటికీ మించి మానవతా హృదయంతో నేను నా దగ్గరకు వచ్చిన ప్రతి చెల్లికి, ప్రతి అక్కకు, ప్రతి అన్నకు, తమ్మునికి రూపాయి కానీ, పది రూపాయలు కానీ, వెయ్యి రూపాయలు కానీ, లక్ష రూపాయలు కానీ, యాభై లక్షలు కానీ అవసరం అనుకున్నప్పుడు ప్రాణం కోసం, పెళ్లి కోసం, పేరంటం కోసం, మరణం కోసం, ఆకలి కోసం పదుల సంఖ్యలో కోట్ల రూపాయలు మీకు నేను సహాయపడగలిగినా తల్లి. మరి నా మానవత్వానికి ఓటు వేయరా? నా సంక్షేమానికి ఓటు వేయరా? నా అభివృద్ధి నాయకత్వానికి ఓటు వేయరా? త్రాగడానికి నీళ్ళు ఇచ్చినందుకు నాకు ఓటు వేయరా? మీకు బిడ్డలాగా వినయతలు కలిగిన నాకు ఓటు వేయరా? మీకు ఇన్నిసార్లు ఉపయోగపడిన నేను ఒక్కసారి ఐదేళ్లకు ఓటు అడిగితే నా గౌరవాన్ని నిలిపేదానికి ఈ అమ్మలు కానీ అయ్యలు కానీ సాయం చేయరా? సాయం చేయమని అడుగుతా ఉన్నా. పెద్దలు గౌరవనీయులు వరదరాజరెడ్డి గారు కూడా నా మాదిరే చదువు చెప్పి చంద్రబాబు నాయుడు వల్ల ఇది కట్టినా, ఇది చేసినా, ఇది ఇచ్చినా, ఇది పెట్టినా, ఇది తీసుకున్నా అని చెప్పి నా మాదిరే చదువంతా చదివి ఓటు అడిగితే నేను స్వాగతిస్తాను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే ఒక్క రూపాయి ఈ ఊరికి నిధులు తేకుండా, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు నువ్వు ఊర్లో కనపడకుండా, కరోనా వచ్చిన కష్టకాలంలో ఊరికి ప్రజలు వదిలేసి నువ్వు ఇంట్లో దాచిపెట్టుకొని ప్రాణాన్ని కాపాడుకొని ఐదు సంవత్సరాలు ప్రజలకు దూరంగా ఉండి ఒక్కసారిగా ఇరవై నాలుగు సంవత్సరంలో వచ్చి నాకు టికెట్ ఇచ్చినారు, నాకు ఓటు వేయని చెప్పి నువ్వు ప్రచారం చేస్తే న్యాయమాని వరదరాజరెడ్డి గారిని అడుగుతా ఉన్నా. నువ్వు ఓటు అడిగే ముందు ఈ ఊరికి చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి ఏందో, నీవు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో చేసిన అభివృద్ధి ఏందో చెప్పాలి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు నువ్వు ప్రజలకు అందుబాటులో ఉన్నావా లేవా చెప్పాలా. కరోనా కష్టకాలంలో నువ్వు ఎందుకు బయటికి రాలే, ఎందుకు నీ ప్రాణాన్ని రక్షించుకునే ప్రయత్నంలో ప్రజల ప్రాణాలను గాలికి వదిలేసినావో చెప్పాలి. ఇవన్నీ చెప్పి ఆయన ఓటు అడగాలని, నేను చెప్పినట్టే ఆయన చెప్పాలని, మా ఇరువురి మధ్య జగనన్న చంద్రబాబు నాయుడు మధ్య ఉండే వ్యత్యాసాన్ని గమనించాలని, ఈ ఊరికి ఎవరి వల్ల మేలు జరిగింది, ఎవరి వల్ల అభివృద్ధి జరిగింది, రాబోయే కాలంలో ఎవరి వల్ల మేలు జరుగుతుంది అనే వ్యత్యాసాన్ని మీరు గమనించాలని, తొగట వీర క్షత్రియ కులస్తులకు అగ్రపూజ అమ్మవారికి చేసుకునే విషయంలో కూడా వసంతపేట చౌడమ్మ గుడికి సంబంధించి ఈ తొగటి వీర క్షత్రియులకి అగ్రపూజ నుంచి దూరం చేసి తర్వాత పూజలు అప్పచెప్పే విధంగా ఇతరులకు సహకరించి ఆ దేవాలయాన్ని ఎండోమెంట్ తీసుకునేదానికి ప్రయత్నం చేసి ఎన్ని రకాలు కావాల్సింటే అన్ని రకాలుగా మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని, తొగట వీర క్షత్రుల యొక్క కులదైవం నుండి అమ్మవారి పూజకు మనల్ని దూరం చేసి ఇన్ని అభ్యంతరాలను వ్యక్తపరిచినటువంటి ఆ పెద్ద మనిషికి సహాయం చేయడం న్యాయమా అని చెప్పి ఈ పెద్దల ద్వారా మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా తల్లి. ఒక్కటి మాత్రం స్పష్టంగా మీకు చెప్పగలుగుతా, ఈ ఎలక్షన్లు వచ్చినా పోయినా, గెలిచినా గెలవకపోయినా, ఏది జరిగినా కూడా మీ బిడ్డ రాచమల్లు మాత్రం ఎప్పటికీ తొగటి వీర క్షత్రియ కులస్తులకు అన్నగా, తమ్మునిగా మీ కష్టసుఖాలలో చిన్నప్పటి నుంచి బాధ్యుడై ఉన్నాడు. మరణం వరకు మీతో బాధ్యుడై ఉంటాడు తల్లి. అన్నిటికీ మించి అన్నిటికీ మించి అన్నిటికీ మించి నేను నమ్మింది, నేను కొలిసేది, నేను విశ్వసించేది, నాకు బాధ కలిగితే నేను పోయేది, నాకు విజయం కలిగితే ఆనందంగా చెప్పుకునేది, నామినేషన్ వేసేటప్పుడు సంతకం పెట్టేది, ప్రతి క్షణం నేను విశ్వసించి కొలిసేది ఆ తల్లి తల్లి నందవరం చౌడమ్మ తల్లి. చిట్ట చివరకు నేను నామినేషన్ చేసేటప్పుడు కూడా సుబ్బిరెడ్డి కొట్టాల చౌడమ్మ ఊళ్ళో నుంచి నేను సంతకం పెట్టినా తల్లి. రెండు వేల పద్నాలుగు అంటే, రెండు వేల పంతొమ్మిది అంటే, రెండు వేల ఇరవై నాలుగు అంటే నందవరం పోయి రావాలా, సుబ్బిరెడ్డి కొట్టాల చౌడమ్మ గుళ్ళో కూర్చొని నేను సంతకాలు పెట్టి ఎంఆర్ఓ విసిపోయి ఆ కాగితాలు ఇవ్వాలా. ఇది చౌడమ్మ తల్లి పట్ల నాకుండే నమ్మకం, భక్తి. మరి మీ ఆరాధ్య దైవం, మీ ఇలవెల్పైనటువంటి ఆ చౌడమ్మ తల్లిని మరి మీ బిడ్డ రాచమల్లు కూడా నా ఇలవెల్పుగా, నా కులదైవంగా భావించి విశ్వసనీయతతో, విశ్వాసంతో ముందుకు నడిచి, మీకు తెలుసో తెలియదో నేను ఎప్పుడు చెప్తా ఉంటా, నాకేదన్నా ఆపద వస్తాదన్నా, ఎలక్షన్లకు డబ్బులు లేవన్నా, నరసింహారెడ్డి అన్నా కానీ మా శేషన్న కానీ ఎవరైనా అడిగితే ఎప్పుడు చెప్తా ఉంటా, వాళ్ళు మనసులో అనుకుంటుంటారు ఎంత నమ్మకం ఈ పిల్లోడికి అని చెప్పి. ఎప్పుడు ఎన్నిసార్లు అడిగినా అడుగుతా, అన్నా ఎవరు ఏమన్నా చేయని ఇబ్బంది లేదు, నా ఈపుల మీద మా అమ్మ ఉంది అంట అంటా నేను. నా ఈపుల మీద మా అమ్మ ఉంది, ఆ తల్లి ఉంది నా ఈపుల మీద, నాకు ఏది కాదన్నా, నాకు అంతా గౌరవమే, అంతా విజయమే. ఎక్కటవా ఆ తల్లి పంపిస్తాదన్నా, నాకు ఇచ్చేటోడు ఎవడో ఒకడు వస్తాడు ఇస్తాడు, నాకు ఏం ఏం చేయాలో ఆ తల్లి ఏం చేస్తాడు, సర్వం ఆ తల్లి చూసుకుంటాడని చెప్పి ఆ తల్లి మీద భారం వేసే నేను ప్రతిసారి ఎన్నికల్లో పాల్గొంటానా, ప్రతి కార్యక్రమంలోనూ ముందుకు సాగిపోతా ఉన్నా. ఈసారి ఎన్నికల్లో కూడా ఆ తల్లే నన్ను విజయ తీరానికి చేరుస్తుంది, ఆ తల్లే తొగటి వీర క్షత్రియులు నాకు తోడుగా నిలుపుతుంది, నిలపాలని కోరుకుంటూ తొగటి వీర క్షత్రియులందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ మీ మద్దతు, మీ సహాయ సహకారాలు నాకు మనస్ఫూర్తిగా ఉండాలని, ఆ తల్లిని కొలిసే ఈ భక్తునికి మీ సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ సెలవు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.